రాజు అంటే ఎలా ఉండాలి? ఒక పావురం ఎగురుకుంటూ శిబి చక్రవర్తి దగ్గరకు వస్తుంది. నన్ను రక్షించు రక్షించు అని అది కేకలేస్తుంటది పావురాన్ని. ఎందుకు అని గద్ద వెంట వెంటబడింది గద్ద. ఆ గద్ద ఆ పావురాన్ని తినాలని ఆ గద్ద కోరిక. ఆ పావురం శిబి చక్రవర్తిని ఆశ్రయిస్తుంది, ఆ చక్రవర్తిని. శిబి చక్రవర్తి ఆగయ్యా గద్ద, నీకేం కావాలంటే ఆహారం కావాలి, ఆ పావురం తింటా అంటది. ఆ పావురానికి సరిపడే మాంసాన్ని నేను ఇస్తా, నీవు పావురాన్ని వదిలిపెట్టంటాడు శిబి చక్రవర్తి. ఇవ్వమంటది. అంటే దానికి ఆ పావురాన్ని ఒక తక్కెళ్ళలో ఒకవైపు తాసులో ఒకవైపు పెడతారు, ఒక మాంసపు ముద్దను ఇక్కడ పెడతాడు. కాదు కాదు, నీ కండ కోసి పెట్టాలా అంటది ఆ మా గద్ద. నాకు పావురం పావురం కావాలి, కాదా నీ కండ కావాలి, నీ తొడ భాగం కావాలంటది. ఆయన తొడ కోసి పెడతాడు. పావురం కంటే పావురం ఎక్కువ తూగుతుంది, ఈ మాంసం అంతకంటే ఎక్కువ పెట్టినా కూడా సరిపోతలేదు. అంటే తన శరీరాన్ని కోస్తూనే ఉంటాడు శిబి చక్రవర్తి, సరిపోతలేదు పావురానికి. పావురానికి సమానమైన మాంసం కావాలి ఆ గద్దకు. లాస్ట్కు శిబి చక్రవర్తి తానే కూర్చుంటాడు ఆ తాసుల. రాజు అంటే అలా ఉండాలని తెలంగాణ హైకోర్టు వ్యాఖ్యానించింది ఆర్టీసీ కార్మికుల సమ్మెకాలంలో. ఇప్పుడు ఉండే రాజులు ఏం చేస్తున్నారు? ఎనిమిది గంటల పనిని మోడీ సాబ్ గద్దలు తన్నుకొస్తున్నాయి. గద్దలు పారిశ్రామికవేత్తలు, గద్దలు పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద కంపెనీ యాజమాన్యాలు, వాళ్ళంతా ఏమడుగుతున్నారు? కార్మికులని వెట్టి చాకిరీ చేయించమని అడుగుతున్నారు. ఎనిమిది గంటల పని కాదు, పన్నెండు గంటలు కావాలి, పన్నెండు గంటల పని చేయించమని అడుగుతున్నాడు. దానికి Infosys chairman, Infosys Narayanamurthy, L and T చైర్మన్లు ఎస్ పన్నెండు గంటలు పని చేయండి, పది డెబ్బై రెండు గంటలు పని చేయండి. ఏమయ్యా ఎంత అవమానంగా మాట్లాడుతున్నారు వాళ్ళు? ఏం ఎనిమిది గంటలు పనిచేసి ఇంటికి పోయి పెళ్ళాలని ముఖాలు చూసుకుంటా కూర్చుంటారా అని మాట్లాడుతున్నాడు ఇన్ఫోసిస్ డైరెక్టర్. బుద్ధి జ్ఞానం ఉందా? అంత వయలన్న నా శ్రమజీవులంటే?